హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈఐసి హాస్పిటల్ దగ్గర ఒక బోర్డు ఉంది. ఆ బోర్డులో సిగరెట్ వల్ల ఎన్ని నష్టాలో క్లియర్ కట్గా ఈ బోర్డులో మెన్షన్ చేశారు. ఒక్కసారి క్లియర్ కట్గా చదువుకోండి. ఒక్కసారి మీకు దగ్గర కంటే చూపిస్తున్నాను చూడండి. గుండెకి, మొత్తం లెన్స్కి, ఆరోగ్యానికి పొగ పొగ. చూసారా మీ కుటుంబాల్లో ఎలా కాలిపోతున్నారు ఈ సిగరెట్తో చూడండి. ఇది చూడండి, మీ పిల్లలు, మీ భార్య, మీరు నమ్ముకున్న వాళ్ళు ఎంత బాధపడుతున్నారు ఒకసారి ఈ వీడియో చూడండి. సిగరెట్లు కాల్చే, డ్రింక్ చేసే ప్రతి ఒక్కరికి మీరు చూడండి. చూశారు కదా ఈ వీడియో, దీనివల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో చూశారు కదా. ఓన్లీ సిగరెట్ వల్ల, మీరు టైంపాస్గా చేసే ఒక సిగరెట్ వల్ల మీకు జరిగే నష్టాలు ఎంత నష్టాలో చూడండి.